వికారాబాద్ జిల్లా పరిగి పట్టణ కేంద్రంలో గల బీజేపీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మీడియాతో రాష్ట్ర బీజేపీ ఓబీసీ మోర్చా ప్రధాన కార్యదర్శి వెన్ను ఈశ్వరప్ప, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మిట్ట పరమేశ్వర్ రెడ్డి మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ బూత్ స్థాయిల్లో బీజేపీ సభ్యత్వాన్ని పెద్ద ఎత్తున నమోదు చేసుకోవాలని, అన్ని అసెంబ్లీల కంటే సభ్యత్వ నమోదులో పరిగి ముందంజలో ఉండాలని కార్యకర్తలకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో అడ్వకేట్ శ్రీశైలం, విజయ్, మహేష్ తదితరులు పాల్గొన్నారు.
నా పేరు వెన్న ఈశ్వరప్ప. నేను భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, ఓబీసీ మోర్చా. ఈరోజు పరిగి అసెంబ్లీ నియోజకవర్గంలో సభ్యత్వ నమోదు కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. సభ్యత్వ నమోదులో భారతీయ జనతా పార్టీ ప్రపంచంలోనే అత్యధిక సభ్య సభ్యులు కలిగినటువంటి భారతీయ జనతా పార్టీ ఏకైక పార్టీ ఈ ప్రపంచంలో భారతీయ జనతా పార్టీ. ఈరోజు చైనా కంటే కూడా అధిగమించి భారతదేశంలో పద్దెనిమిది కోట్ల సభ్యత్వం కలిగినటువంటి party Bharatiya Janata party. National party, రాష్ట్ర పార్టీ ఆదేశాల ప్రకారం అందరి సభ్యత్వాలు మావి అందరి కూడా అక్టో ఆగస్టుతో అయిపోయినాయి. సెప్టెంబర్ రెండు తారీఖు నుంచి భారతదేశ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు మొట్టమొదటి సభ్యత్వాన్ని స్వీకరించి ప్రారంభోత్సవం చేయడం జరిగింది. జాతీయ పార్టీ, రాష్ట్ర పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అత్యధిక సంఖ్యలో భారత జనతా పార్టీ యొక్క సభ్యత్వాలు నమోదు చేయాల్సిన కార్యక్రమాలు స్టార్ట్ అయినాయి. ఇప్పటికే భారతదేశం మొత్తంలో ఏడు కోట్ల సభ్యత్వాలు ఒక్క ఇరవై ఎనిమిది రోజుల్లోనే ఏడు కోట్లు పూర్తయినాయి. ఖచ్చితంగా రాష్ట్ర స్థాయిలో నంబర్ వన్ ఉంచడానికి మా భారతీయ జనతా పార్టీ పరిగి నియోజకవర్గంలో విశేషంగా కృషి చేస్తారన్న నమ్మకం ఉంది. కాబట్టి మీరు అతి త్వరలో మనం కూడా రాష్ట్ర స్థాయిలో మొదటి స్థాయిలో సభ్యత్వం ఉంచాలని ప్రతి ఒక్కరిని కోరుతూ, అలాగే క్రియాశీల సభ్యత్వాలు ఖచ్చితంగా మీ రెఫరల్ లింక్ ద్వారా ప్రతి ఒక్కరు వంద మందిని సభ్యులు చేసినట్టయితేనే క్రియాశీల సభ్యత్వం ఉంటుంది. రేపు లోకల్ బాడీస్ ఎలక్షన్స్ వచ్చినప్పుడు సర్పంచ్ టికెట్ కానీ ఎంపీటీసీ, జెడ్పీటీసీ టికెట్లు ఇవ్వాలన్నప్పుడు మీరు ఎంత సభ్యత్వాలు చేశారనేది చాలా ప్రధానమవుతుంది. అట్లాగే మండల పార్టీలో, జిల్లా పార్టీలో, రాష్ట్ర పార్టీలో మీకు పదవులు ఇవ్వాలన్నా కూడా మీ యొక్క సామర్థ్యం రెఫరల్ లింక్ ద్వారా ఎంతమంది సభ్యులను చేసినా అది కౌంట్ అవుతుంది. కాబట్టి దయచేసి మనం ఈ నిశ్శబ్దతని పక్కకు దోసి రేపటి నుంచి కార్యోన్ముఖులమై యుద్ధ భూమిలో దిగి గ్రామ స్థాయిలో అత్యధిక సంఖ్యలో సభ్యత్వ నమోదు చేయాల్సిందిగా ప్రతి ఒక్కరిని మనం మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్, జై భారత్, భారత్ మాతాకి జై.
అందరికి నమస్కారం. నా పేరు మిట్టా పరమేశ్వర్ రెడ్డి, రాష్ట్ర కార్యవర్గ సభ్యుని, వికారాబాద్ డిస్ట్రిక్ట్. పరిగిలో సభ్యత్వ నమోదు కార్యక్రమం గురించి ఈరోజు రాష్ట్ర పార్టీ ఇంకా జిల్లా పార్టీ ఈరోజు అందరికీ గూగుల్ మీట్ ఏర్పాటు చేసింది. ఆ ఈరో ఇప్పుడు నెక్స్ట్ వచ్చే ఐదు, ఆరు, ఏడు తేదీల్లో ఈ మూడు రోజులు చాలా ముఖ్యమైన ప్రోగ్రాం తీసుకున్నాము. బ- బూత్ వారీగా బూత్లలోకి కార్యకర్తలందరూ, కోఆర్డినేటర్లు కూడా ఆ, ప్రణాళిక రెడీ అవుతుంది. బూత్ స్థాయిలో అందరూ కూడా నాయకు పెద్ద నాయకులు, కార్యకర్తలు, జిల్లా ఆ, మండల పదాధికారులు అందరూ కూడా బూత్లలో ఆ, చేరుకొని సభ్యత్వం నమోదు ఏదైతే రెండు వందల టార్గెట్ ఉందో పూర్తి చేసి మనము జిల్లాలో పరిగి రెండో ప్లేస్లు ఉంది. కానీ మనకు తెలుసు, భారతీయ జనతా పార్టీ ఈ మూడు వికారాబాద్ జిల్లాలో మూడు అసెంబ్లీలలో బలంగా పరిగి అసెంబ్లీనే ఉంది కాబట్టి సంఖ్యలో కూడా బలంగా నంబర్ వన్లో పరిగి ఉండాలా. మొన్న జరిగిన ఎంపీ ఎలక్షన్లో పరిగిలో అత్యధికంగా డెబ్బై నాలుగు వేల పైచిలుకు ఓట్లు సాధించినాము. ఎప్పుడు పరిగిలో అది జరగలేదు. కాబ కాబట్టి మనం సింబల్ని తీసుకెళ్ళాము, కానీ ఆ సింబల్ని ఇంకా కూడా ఆ, చేరని కొన్ని ప్రదేశాలు ఉండొచ్చు, కొంతమంది దగ్గరకు ఉండొచ్చు. మనం డోర్ టు డోర్ వెళ్ళి మనం దీన్ని ఖచ్చితంగా సభ్యత్వం నమోదు చేయాలా, చేసి దీన్ని కార్యకర్తలందరికీ విజ్ఞప్తి, దీన్ని సక్సెస్ చేయాలా. ఇది మన పని, మన పార్టీ, మన గురించి, దేశం గురించి, ధర్మం గురించి ఏ- మనం చేయాలి ఇది. కాబట్టి ఇప్పుడు మనం చూస్తున్నాము, ఇప్పుడు ఏవేవైతే పరిణామాలు జరుగుతున్నాయో కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో ప- ప్రజలది ప్రజలది మన్నన తొందరగా కోల్పోతున్నది. ఎప్పుడన్నా ఎలక్షన్ రావచ్చు కాబట్టి మనము సిద్ధంగా ఉండాలా ఎలక్షన్కి. మళ్ళీ ఎలక్షన్ పోవాల్సి వచ్చ- అప్పుడు ఈ సభ్యత్వాలన్నీ మనకి, ఎందుకంటే ఆల్రెడీ మనం అందరినీ కలిసి వస్తాం కాబట్టి సభ్యత్వాల గురించి మనము ఎప్పటికీ, అంటే కాంగ్రెస్ పార్టీ, టీఆర్ఎస్ పార్టీ ఆ ఎలక్షన్ అప్పుడే కనిపిస్తుంది, కానీ బీజేపీ పార్టీ కార్యకర్తలు ఎప్పటికీ అందుబాటులో ఉంటారు, వాళ్ళు ఎప్పటికీ ప్రజల వద్దనే తిరుగుతుంటారు కాబట్టి అనే ఒక మెసేజ్ ప్రజలకు కూడా పోతుంది. మనకు కూడా ఇది లోకల్ బాడీలో చాలా అవసరం పడుతుంది. కానున్న రా అందరు కూడా ఆ, అన్ని అందరు పదాధికారులు, రాష్ట్ర నాయకులు కానివ్వండి, ఎవరన్నా కానివ్వండి, అందరు కూడా రానున్న మూడు రోజులలో బూతులలో యాక్టివ్గా రెండు రెండు వందల ఆ, సభ్యత్వ నమోదు కంప్లీట్ చేయమని చెప్పి కోరుతున్నాను.